రజినీకాంత్ హీరోగా నటించిన latest action thriller Coolie cinema బాక్సాఫీస్ను ఊపేస్తోంది. తొలిరోజు భారీ వసూళ్లతో రికార్డులు సృష్టించిన ఈ సినిమా నుండి 'కొక్కి' అనే పాట విడుదలైంది. రజినీకాంత్ హీరోగా వచ్చిన latest action thriller movie Coolie. Lokesh Kanagaraj డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తోంది. ఆగస్టు పద్నాలుగున థియేటర్లలో విడుదలైన కూలీ తొలిరోజే అత్యధిక వసూళ్లు సాధించిన తమిళ చిత్రంగా రికార్డ్ సృష్టించింది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా రూ. నూట యాభై ఒకటి కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. విజయ్ సినిమా లియో రికార్డ్ను కూలీ అధిగమించింది. కూలీ మూవీ రిలీజైన వారం రోజుల్లోనే దేశవ్యాప్తంగా రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఐదు కోట్ల నెట్ వసూళ్లు సాధించింది. తాజాగా ఈ మూవీ నుంచి కొక్కి అంటూ సాగే లిరికల్ వీడియో సాంగ్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ పాటను అమోగ్ బాలాజీ పాడగా అనిరుధ్ రవిచందర్ కంపోజ్ చేశారు. ఈ మాస్ రజినీకాంత్ను ఫ్యాన్స్ తెగ ఆకట్టుకుంటోంది. కాగా కాగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించి ఈ సినిమాను సన్ పిక్చర్స్ బ్యానర్లో నిర్మించారు. ఈ చిత్రంలో నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్, సౌబిన్ షాహిర్, శృతి హాసన్, అమీర్ ఖాన్ వంటి స్టార్స్ నటించారు. మొత్తం మీద కూలీ సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంటోంది. కొక్కిపాట విడుదలతో సినిమా ప్రచారం మరింత పెరిగే అవకాశం ఉంది.